అనంతరం మునిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను మంత్రి ఆకస్మికంగా సందర్శించారు. పాఠశాల భవనం శిథిలావస్థలో ఉండడంతో పాత భవనాన్ని పూర్తిగా తొలగించి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూతన భవన నిర్మాణానికి తక్షణం నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు మంత్రి మంజూరు చేశారు. అనంతరం తెలంగాణ మోడల్ స్కూల్ మరియు హాస్టల్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ.
రేట్లు ఎవరు పెరుగుతాయి భూములు? రాయకోట చౌరస్తా కాదు, రాయకోటకు సంబంధం లేదు. కర్చల్, హస్నాబాద్ కర్చల్, ఇది పాత రోడ్. ఇది మా తాతలు ముత్తాతలు బండ్లబాట ఇది. మళ్ళీ బుధేరా సీరు రోడ్డు మంజూరు చేయాలి. ఇలా ప్రెషర్ బంద్ అయిపోయిందా? మరి చెప్తున్నా, ఒక మాట చెప్పలేదు నాకు, ఒకసారి టైం చెప్పలేదు నాకు. ఇట్లుంది పరిస్థితి. బంద్ అయిపోయిందా? బంద్ అయిపోయిందా? ఓ క్రషర్ బంద్ అయితే ఇప్పుడు రోడ్డు పరిస్థితి అవుతుంది, అంతేనా? అదే కావాలి. సరే, మనము ఎన్నికల దాకానే రాజకీయాలు, ఆ తర్వాత రాజకీయాలు ఉండవు. మన ప్రాంతము, మన గ్రామము, మన గల్లీ, మన అభివృద్ధి, మన పిల్లల చదువు, మన యొక్క ప్రజల యొక్క ఆరోగ్యం. ఈరోజు కంకోలకి ఇచ్చినామా ప్రైమరీ హెల్త్ సెంటర్? ఏం తెలుసా వచ్చిందా? అది నవ్వుతున్నావు. మళ్ళీ ఏమంటున్నా, కంపోలు మా దగ్గర అందుకోసం తీసుకొచ్చినా. ఆ రకంగా మీకు మీ మండలికి అంబులెన్స్ ఉందా? నమస్తే మళ్ళీ కాదు, కనిపించలేదు నాకు. కానీ మీకు అంబులెన్స్ ఉందా లేదా? నేను అడిగిన ఉన్నదా లేదా చెప్పాను, పని చేస్తుంది అడిగినా కదా నేను. ఉందా? సరే, లేని జాగాలో మనం అంబులెన్స్ తీసుకుంటాం, ఉన్న జాగాలో అవసరం లేదు. సో మీ గ్రామానికి సంబంధించి రాబోయే కాలంలో గ్యాస్ సిలిండర్లే కానీ, కరెంటే కానీ, ఆ తర్వాత పేదవాళ్ళకు ఇళ్ల స్థలాలు, ఇల్లు అమ్మగారు పట్టుకొని వచ్చారు, పుష్పగుచ్చాలు. యాడి పోయినా ఫస్ట్ నన్ను ముప్పచిల్ల వీళ్ళే చూడు, ఏ ఊరికి పోయి తెలంగాణలో. మళ్ళీ రాబోయే ఐదు సంవత్సరాలు నా ప్రాంతము అందరూ నా తల్లి తల్లిని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ప్రధానంగా ముఖ్యంగా విద్యా వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ. విద్యా వ్యవస్థలో మళ్ళీ ముఖ్యంగా అమ్మాయిల చదువు. అందు గురించి మొట్టమొదట కాన్స్టిట్యున్సీలో మోడల్ స్కూలు గర్ల్స్ హాస్టల్ కు రావడం జరిగింది. పదకొండు సంవత్సరాల క్రితము ఇదే మోడల్ స్కూల్ మొదలుపెట్టాం. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడుతున్నాం అభివృద్ధి. ఇలా సుమారు ఎంత total amount sanction? Total amount sanction కోటి ఇరవై నాలుగు లక్షలు ఈ మోడల్ స్కూళ్ళకు సంబంధించి మంజూరు చేయడం జరిగింది. అయినా అది సరిపోతలేదు, ఇంకా సుమారు ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షలు కావాలి. ఆ ఇరవై ఐదు లక్షలు కూడా ఈ రోజు మంజూరు చేస్తున్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. So in future there should not be any sort of a problem with regard to the students, particularly the girl students. Okay na? So particularly E garu, you see that this is a working season. All the work should be completed before January, before June end. You put the proposals, we'll send it to the collector, we'll take the sanction, and దాని కూడా కంబైన్ చేసి టెండర్ పెట్టండి, will complete this. ఇకపోతే మన ప్రాంతానికి రోడ్లకే కానీ, మంచినీటి వ్యవస్థనే కానీ, నాకు ఎప్పటి నుంచో ఒక కల ఉన్నది, బుధేరా నుంచి సీరూరుకు రోడ్ వేయాలని చెప్పి. బుధేరా నుంచి సీరూరు ఏడున్నది? ఎప్పుడు ఊహించురా? సీరూరు నుంచి బుధేరా నుంచి సీరూరుకు ఏమంటారు? అప్పులలో వస్తారు చూడు, ఆ డ్రెస్ వేసుకుని ఉంటారు. మీరు కూడా ఇప్పటి నుంచి మీకు వస్తాయి. మీ వర్క్ చార్జ్ కూడా తగ్గించే ఆలోచనలో ఉన్నాము. భవిష్యత్తులో మీకు ఉద్యోగ భద్రత కూడా కల్పించే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది మీ ప్రభుత్వము సంక్షేమాన్ని కోరేది, అభివృద్ధిని కోరేది, స్వేచ్ఛని కోరే ప్రభుత్వం.
కనుక మీ అందరూ కూడా ఈ మూడు నాలుగు నెలల్లో హాస్టల్ మంచిగా తయారైపోవాలి. అన్ని ఫెసిలిటీస్ ఉండాలి, డైనింగ్ హాల్ ఉండాలి, ఫర్నిచర్ ఉండాలి, స్పోర్ట్స్ కిట్ ఉండాలి, అన్ని ఉండాలి. మళ్ళీ నేషనల్ లెవెల్ కంప్లీట్ చేయాలి. పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ కావాలి. అయితే ఫుట్బాల్ ప్లేయర్ ఫుట్బాల్ ప్లేయర్ కావాలి. అందరూ కూడా సంక్షేమము, అభివృద్ధి, విద్య, వైద్యము ఆ దిశగా మీ అందరి ఆశీస్సులతోటి మా కృషి ఉన్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.